మనకి ఎవరైతే సప్లై చేస్తున్నారో వాళ్ళ వివరాలు, అదేవిధంగా వాళ్ళ కన్జ్యూమర్స్ వివరాలను కూడా మేము సేకరించాము. వాళ్ళు కూడా మా అదుపులో ఉన్నారు. సో ఈ సంఘటనకి సంబంధించి మేము యువతకు కానీ, విద్యార్థులకు కానీ, తల్లిదండ్రులకు కానీ మా యొక్క సూచన ఏంటంటే, మీ ఏరియాలో కానీ, లేదంటే మీ పిల్లలు కానీ, మీ కుటుంబంలో కానీ, మీ బంధుమిత్రుల్లో కానీ ఎవరైనా సరే డ్రగ్స్ను వాడుతున్నట్టుగా మీకు అనుమానం వస్తే eight seven one two six seven double one double one, మళ్ళీ చెప్తున్నా number eight seven one two six seven double one double one, ఈ నెంబర్కి కాల్ చేయండి, లేదా డైల్ హండ్రెడ్కి కాల్ చేయండి. వెంటనే పోలీసు వారు వచ్చి మీ పిల్లలు వాళ్ళు విక్టిమ్స్ కాబట్టి వాళ్ళని డీ అడిక్షన్ సెంటర్స్కి తీసుకుపోవడం, అదేవిధంగా వాళ్ళకి ఎవరైతే సప్లై చేస్తున్నారో వాళ్ళని చట్టపరంగా శిక్షించడం జరుగుతుంది. మీరు ఎవరికి భయపడొద్దు, ఎలాంటి సందేహాలు పెట్టుకోవద్దు. మీరు ఇమ్మీడియట్గా మీ పిల్లలు కానీ, మీ బంధువులు కానీ, మీ సన్నిహితులు కానీ ఎవరైనా సరే డ్రగ్స్ వినియోగిస్తున్నట్టుగా అనుమానం ఉంటే వెంటనే మేము సూచించిన నెంబర్లకు కాల్ చేయండి. అదేవిధంగా మేము కూడా మన సైబరాబాద్ పరిధిలో సైబరాబాద్ సిపి గారి ఆదేశాల మేరకు మేము కూడా అన్ని స్కూల్స్లో, అన్ని కాలేజెస్లో, అన్ని లొకాలిటీస్లో ఈ drug awareness committees, anti drug awareness committees పెట్టడం జరిగింది. కాలేజెస్లో కూడా యాంటీ డ్రగ్ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కూడా చేపడుతూ ఉన్నాము. అందులో అందరికీ కూడా ఈ డ్రగ్ అవేర్నెస్కి సంబంధించి అన్ని లొకాలిటీస్లో పెద్దలందరికీ, కమిటీలందరికీ చెప్పేది ఏంటంటే, మీ ఏరియాలో ఎలాంటి డ్రగ్స్ వాడుతున్న అనుమానం మీకు వచ్చినా ఇమ్మీడియట్గా స్థానిక పోలీస్ స్టేషన్కి కానీ, డయల్ హండ్రెడ్కి కానీ మీరు కాల్ చేయండి. మేము ఇమ్మీడియట్గా రెస్పాండ్ అవుతాము. గౌరవ ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా టీజీ న్యాబ్ టీజీ న్యాబ్ యొక్క అధినేత శ్రీ సందీప్ శాండిల్య గారు, సైబరాబాద్ కమిషనర్ శ్రీ అవినాష్ మోహంతి గారి మార్గదర్శనంలో ఈ పోలీస్ అందరూ కూడా ఈ డ్రగ్స్ యొక్క వినియోగాన్ని అరికట్టడంలో కృషి చేస్తూ ఉన్నాము. దీనికి సహకరించాల్సిందిగా ప్రజల్ని, విద్యార్థుల్ని, సమాజంలో అన్ని వర్గాల వారిని కోరుతూ ఉన్నాము.